అందరికీ నమస్కారం. మరో మంచి విషయంతో మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తుంది హేమాయణం. మంచి అంటే యూనివర్సల్గా అందరికీ మంచి విషయం ఒకటి చెప్పి తర్వాత నా విషయంలోకి వెళ్తాను. మనకి పెద్దవాళ్ళు ఒకటి చెప్తూ ఉంటారు కదా, ఏదైనా సరే మనకి డబ్బైనా నగలైనా ఇళ్ళైనా వాహనాలైనా ఏవైనా సరే మనకి యోగం ఉండాలని ఒక మాట చెప్తూ ఉంటారు. ఆ యోగం ఉంటేనండి తన్నుకొని తన్నుకొని వస్తుంది. కారడవిలో ఉన్నా సరే లేదా మనం హాయిగా ఉన్నా సరే అవన్నీ పోతాయి. ఇది ఏంటంటే మనకి జీవితంలో ఎన్నో ఒడిదుడుకుల మధ్య అన్నీ పోవడం అన్నది మామూలే. కొందరికి తిరిగి మళ్ళీ వస్తాయి పోయినవి, కొందరికి రావు. అయితే ఏంటంటే ఇవి ఒకసారి పోయి మనకి మళ్ళీ వచ్చి అది అందకుండా పోయిన విషయం నా జీవితంలో ఒకటి ఉంది. ఆ విషయం ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో వినండి. 2018లో మేము హైదరాబాద్ వచ్చామని చెప్తూ ఉంటాను కదా. 2018 దీపావళి అయ్యాక ఆ మర్నాడు మా ప్రయాణం అనమాట. అమావాస్యతోటి ఎదురమావాస్యతోటి ఎందుకు బయలుదేరడం అని, దీపావళి పండుగ అయినా సరే ఒక 2 రోజుల ముందు బయలుదేరాలి కదా, ఎదురమావాస్య అంటారు కదా. సరే కార్తీక మాసం వచ్చాక బయలుదేరదామని ఆ మర్నాటికి బుక్ చేసుకున్నాం. ఆ రోజు ట్రాన్స్పోర్ట్లో ప్యాకర్స్ అండ్ మూవర్స్లో అన్నీ వేసి ఆ రోజు రాత్రి బస్సుకు మేము బయలుదేరాం. ట్రైన్కి వెళ్ళడానికి హర్రీబరీ అయిపోతుంది, వెళ్ళలేమని చెప్పి ట్రాన్స్పోర్ట్కి అన్నీ వేసి మేము మా సింహాచలం కొండకెళ్ళి దర్శనం చేసుకుని బస్సుకు బయలుదేరామన్నమాట. 2018 నవంబర్ 8 ట్రాన్స్పోర్ట్లో ప్యాకర్స్ అండ్ మూవర్స్లో మేము సామాన్ ఎక్కించాం. అదేం పెద్ద చాలా తోపు తురుంఖాన్ బ్రాండ్ ప్యాకర్స్ అండ్ మూవర్స్లో అగర్వాల్స్, దాన్నే బుక్ చేసుకున్నాం. పాపం వాడు అప్పటికి మా పెద్ద అబ్బాయి కూడా 22 ఏళ్ళు చిన్నవాడు. అడిగితే ఎవరైనా సహాయం చేస్తారేమో కానీ ఇంకెవరిని అడగలేదనమాట, వాడే చూసుకున్నాడంతా. సరే వెహికల్ బుక్ చేసుకున్నాం, అదంతా లగేజ్ అంతా ఎక్కింది, బయలుదేరిపోయింది. మేము సాయంత్రం బయలుదేరిపోయాం. 9వ తారీఖు పొద్దున్న ఇక్కడ దిగాం హైదరాబాద్లో. అప్పటికే ఇల్లు చూశాడు మా వాడు, చూసి అడ్వాన్స్ అది ఇచ్చేసాము. వాళ్ళకి చెప్పాం కూడా 10వ తారీఖుకి వస్తామని. కానీ రాగానే అక్కడ ఏమీ లేవు కదా, కూర్చోడానికి కుర్చీ కూడా ఏం లేదని చెప్పి వేరే రూమ్ తీసుకుని అక్కడ దిగామన్నమాట. అక్కడ దిగి 10వ తారీఖు పొద్దున్న అక్కడికి వెళ్ళాము. మాకు 10వ తారీఖు పొద్దున్నకి సామాన్లతో వెహికల్ రావాలి, అందుకని కరెక్ట్గా 10వ తారీఖు పొద్దున్న మనం ఇంటికి వెళ్ళి కొంచెం స్నానాలు అవి చేస్తుంటే ఈ లోపల లగేజ్ వస్తుంది సర్దుకోవచ్చని. రాలేదు. సరే ఎంతకీ లగేజ్ రాలేదని చూసి వాళ్ళకి ఫోన్ చేస్తే, రేపు ఆదివారం, ఎల్లుండి నాగుల చవితి, తర్వాత రోజు వస్తుంది మీది అన్నాడు. నాకు పిచ్చెక్కిపోయి గట్టిగా వాళ్ళతో ఆర్గ్యుమెంట్ అయింది. ఇంకా ఏం చేస్తాం, మాకు 10వ తారీఖు పొద్దున్నే మధ్యాహ్నానికైనా లగేజ్ వస్తుందని చెప్తేనే మేము బుక్ చేసుకున్నాము, అంత గ్యారంటీ ఇచ్చారు మీరు, ఇప్పుడు ఏం చేయాలి, మేము అడవిలో ఉన్నాము, ఎక్కడికి పోవాలి? వాడంటాడు ఏదైనా హోటల్లో ఉండండి అంటాడు. అది మీరు చెప్పింది ఏమిటి మాకు తెలీదా ఎక్కడ ఉండాలో, మీరు తెస్తానంటే వెహికల్ ఏది, ఇంకా వాదించి ప్రయోజనం లేదని ఊరుకున్నాం. ఆఖరికి ఎట్టకేలకు రేపు మధ్యాహ్నానికి మీకు వస్తుందని చెప్పాడనమాట.
అంటే మేము లక్ష్మీవారం రాత్రి బయలుదేరితే శుక్రవారం పొద్దున్న ఇక్కడ దిగితే శనివారం పొద్దున్నకు రావాల్సిన వెహికల్ ఆదివారం మధ్యాహ్నానికి వస్తుందని వాడు చెప్పాడు. ఇంక కాదు కూడదు అని గోల పెడితే, వాడి మీద గట్టిగా అరిస్తే, మేము మళ్ళీ రూమ్ తీసుకుందాం వెళ్ళిపోయి అక్కడ పడుకొని మర్నాడు వద్దాం అనుకున్నాం. ఏం వద్దండి, ఎందుకండి మళ్ళీ వెళ్ళడం అని చెప్పి పక్క రూమ్లో వేరే నవీన్ అని కుర్రాడు ఉండేవాడు. అతని దగ్గర నుంచి పాపం మంచము, ఆ సింగిల్ కాట్ అతని దగ్గర ఉంటే అది ఇవన్నీ ఏర్పాటు చేయించారనమాట. నేను కింద పడుకోలేను కదా అని. పిల్లలేమో అంతకుముందే మా విహారీ ఈటీవీలో చేసేవాడు, అక్కడ హయత్ నగర్లో ఒక రూమ్ తీసుకుని ఉన్నాడనమాట వాడు ఫ్రెండ్స్ తోటి. అక్కడున్న వాళ్ళ పరుపు బొంతలు అవి దుప్పట్లు అవి తెచ్చుకుని వాళ్ళు పడుకున్నారు. సరే మర్నాడు పొద్దున్న ఏమీ ఉండవు, ఏం చేస్తాము, లేచి కూర్చుని అలాగ కూర్చున్నాం అనమాట స్నానాలు చేసి. మధ్యాహ్నం 1 గంటకో 2కో వచ్చింది. వచ్చిందా బాగానే ఉంది. ఓపెన్ వెహికల్ అనమాట, అదో పెద్ద వెహికల్, దాంట్లో మా సామాన్ కొంచెం అనమాట తక్కువ. మాకు మొదటి నుంచి సామాన్ తక్కువ, ఎక్కువ పెంచుకోలేదు. మేం బుక్ చేసుకున్నది క్లోజ్డ్ వెహికల్. ఎందుకు టీవీ ఫ్రిడ్జ్ అవన్నీ ఉన్నాయి, పాడైపోతాయి అని చెప్పి దానికి ఎక్స్ట్రా ఇచ్చి, మాకు సెపరేట్ వెహికల్ కోసం ఎక్స్ట్రా ఇచ్చి మేము బుక్ చేసుకుంటే అది రాలేదు. ఎలా వచ్చిందంటే అలా వచ్చింది. సరే అన్ని లగేజీలు దింపారు, ప్రతిదానికి నెంబర్లు ఇచ్చారు కదా, అన్నీ వచ్చాయి, ఒక్క బ్యాగ్ రాలేదు. చాలా పెద్ద ట్రావెల్ బ్యాగ్ అనమాట. అన్నీ అట్టడొక్కుల్లో ప్యాక్ చేశారు వాళ్ళ అట్టడొక్కుల్లో. ఇది మాత్రం ప్యాక్ చేయలేదు. నేను అక్కడే అడిగాను, ఇది ఎందుకు ప్యాక్ చేయట్లేదని. దీనికి అవసరం లేదు మేడం అన్నారు. కానీ నెంబర్ అయితే ఇచ్చారు. వచ్చిందా సరే, ఆ బ్యాగ్ నిండా ఏంటంటే చీరలు ఉన్నాయన్నమాట నావి. చాలా కొత్త చీరలు, ఒక్కసారి కట్టుకున్నవి, మొత్తం లైనింగ్లు, పెట్టికోట్స్, ఇంకా కుట్టుకోనివి మంచి మంచి బ్లౌజ్ పీసులు. మాకు అక్కడ ఎన్ఏడి కొత్త రోడ్లో ఉషా మ్యాచింగ్స్ అని ఉంటుంది. అక్కడ మంచి చాలా క్వాలిటీ అయిన బ్లౌజ్ పీసులు దొరుకుతాయి అన్నమాట. మంచి ఖాదీ కాటను, మంగళగిరి కాటను ఇలాంటివి అప్పట్లోనే ఖరీదుగా ఉండేవి. అవి కొనుక్కున్నాను. అవి అప్పుడు యూట్యూబ్ చూడడం కొత్త అనమాట. అన్ని స్టిచ్చింగ్ వీడియోస్ చూసేదాన్ని. నాకు కొంచెం స్టిచ్చింగ్ వచ్చు కాబట్టి కొన్ని మోడల్ బ్లౌజెస్ కుట్టుకున్నాను, ఒక మూడో ఎన్నో. అవి పోయాయి. అవన్నీ ఉన్నాయన్నమాట ఆ బ్యాగ్లో. మొత్తానికి అదేంటంటే బ్యాగ్ చక్కగా జిప్ ఓపెన్ చేసి చూస్తే కనిపిస్తుంది కదా, ఎవరో చూశారు ఇది పనికొస్తుందని సైడ్ చేశారు. అయితే మా అదృష్టం ఏంటంటే దానికి నెంబర్ ఇచ్చాడు వాడు. ఈ లగేజ్ అంతా ఇక్కడ డంప్ చేసినప్పుడు ఈ బ్యాగ్ మాకు అందలేదని చెప్పి వాళ్ళ చేత రాయించుకొని సైన్ చేయించుకొని పంపించామన్నమాట. అప్పటి నుంచి వాళ్ళకి ఫోన్ చేస్తుంటే ఎక్కడో మీది కాశ్మీర్లో ఉంది, కన్యాకుమారిలో ఉంది, వచ్చేస్తుంది వచ్చేస్తుంది అని చెప్పారు. రాలేదు. ఇంకా అది చూసిన తర్వాత దాంట్లో ఉన్నవి ఉపయోగపడేవి కదండి, ఇమీడియట్గా కట్టుకునేవి చీరలు అవి అవంటే ఎవరికైనా ఉపయోగపడేవి. రాలేదు. రాకపోతే నేను ఇంకా కోర్టులో కేసు వేస్తా ఇవన్నీ అంటే మీకు కాంపెన్సేషన్ ఇస్తామన్నారు. ఎంత ఇస్తారంటే 3000 ఇస్తామన్నారు. నిజంగా చెప్తున్నానండి, అబద్ధం ఆడడం లేదు. వాటి వర్త్ అయితే మాత్రం 15 నుంచి 20,000 మధ్య ఖచ్చితంగా ఉంటుంది. మనం మానసికంగా పడిన బాధ కూడా కోర్టు లెక్క కడుతుంది. నిజంగా కేసు వేసి మనకి న్యాయం ఉండి జరిగితే. ఇవన్నీ కూడా అందులోకి వస్తాయా? మాకు డిలే అవడం సామాను, ఇదంతా అయిందా, నాకు 3,000 వద్దు, ఏమీ వద్దు, కోర్టులో కేసు వేసుకుంటామన్నాను. ఏదైతే అది అవని, నాకు న్యాయంగా వచ్చేది రావాలి. నాకు కనీసం వాడు 10,000 ఇస్తానన్నా కూడా నేను ఒప్పుకుందునేమో, 3,000 అన్నాడు వాడు. అలా వద్దని చెప్పాము. తర్వాత ఆన్లైన్లో నేషనల్ కన్జ్యూమర్ ఫోరంలో కంప్లైంట్ రైజ్ చేశాడు మా వాడు. కానీ ఉలుకు పలుకు లేదు, రిప్లై లేదు, అసలు రెస్పాన్స్ అన్నది లేదు. సరే ఏం చేయాలి ఏం చేయాలని ఇక్కడ ఎల్బీ నగర్ కోర్టుకు వెళ్తే వాళ్ళు డిస్ట్రిక్ట్ కన్జ్యూమర్ ఫోరంలో వేయమని చెప్పారు. అందులో వేసాము. అక్కడ అంతేనండి, ఇలాంటివి వాళ్ళకి వేల కేసులు, లక్షల కేసులు కదా, ఎన్నని ముందుకెళ్తాయి. అది అలాగే నడుస్తోంది, ఎన్నాళ్ళు నడిచింది. అవతల పార్టీ వాళ్ళు రాకపోతే ఇంకా అలాగే మళ్ళీ వాయిదాలే పడుతూ ఉంటాయి కదా, వాళ్ళు ఎప్పుడూ రాలేదనమాట. సరే ఆ డిస్ట్రిక్ట్ కన్జ్యూమర్ ఫోరంలో ఎంతకి ఇలా అవడం లేదు, ఇది దీనికి ఎక్కడో ఒకప్పుడు ముగింపు ఉండాలి కదా అని మా వాడు ఆ స్టేట్ కన్జ్యూమర్ ఫోరంకి ట్రాన్స్ఫర్ చేయమని జడ్జి గారిని రిక్వెస్ట్ చేశాడనమాట. పాపం అండి, ప్రతి నెల ఒక వాయిదా. వాడి ఇటు ఆఫీస్ పని చూసుకొని మళ్ళీ కోర్టుకు వెళ్ళి అటెండ్ అవ్వాలి కదా, కేసును వేసిన వాళ్ళమే అటెండ్ అవ్వకపోతే ఎలాగా. ప్రతి వాయిదాకి అటెండ్ అయ్యాడు, ప్రతి వాయిదాకి అటెండ్ అయ్యాడు, ఏమీ లేదు, వాళ్ళు వచ్చేవారు కాదు. మళ్ళీ వాయిదా వాయిదా వాయిదా. స్టేట్ కన్జ్యూమర్ ఫోరంకి కేసు ట్రాన్స్ఫర్ అయ్యాక అప్పుడు కొంచెం ముందుకు కదిలిందనమాట. ఇదంతా 3 ఏళ్ళండి. 2018 ఆఖరిలోనే వేసామో, 2019 స్టార్టింగ్ నాకు గుర్తులేదు, కానీ 2021 సెప్టెంబర్ వరకు కొనసాగింది. అలా వాయిదాలు వాయిదాలు, మొదట్లో ప్రతీ నెల వాయిదా ఉండేదన్నమాట. అలాగే వెళ్ళేవాడు వీడు పాపం. తర్వాత ఏంటంటే కోవిడ్ వచ్చింది కదా, తర్వాత 2 నెలలకు ఒకసారి, 3 నెలలకు ఒకసారి అలా వాయిదాలు వాయిదాలు పడి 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 వాళ్ళు వచ్చారు. మొత్తానికి కేసు వేసిన ఎక్స్ పార్టీ వాళ్ళు కూడా వచ్చారనమాట. వస్తే వాళ్ళు చాలా తక్కువ కన్నారు. మేము 40,000కు వేసాం కదా, వాళ్ళు బేరం ఆడతారు కదా, వాళ్ళు ఎందుకు ఇచ్చేస్తారు అంత ఈజీగా? 10,000, 11,000, 15,000 ఇలా బేరం ఆడారు. నాకు ఫోన్ చేశాడు వీడు, అమ్మ ఇంకా ఇంచుమించు ఒప్పేసుకుంటే మంచిదేమో, ఇంతకంటే రాదు అని. సరే నాన్న 25,000కైతే ఒప్పేసుకో, మన మనశ్శాంతి, మనం పడిన ఇబ్బందులు, కష్టాలు, మన హోటల్ రూమ్కైన ఖర్చులు ఇవన్నీ కూడా మనం నష్టపోయాము, వాళ్ళు లగేజ్ తేకపోవడం వల్ల, బ్యాగ్ పోవడం వల్ల మనశ్శాంతి పోయింది అన్నాను. సరే అని చెప్పి మళ్ళీ వీడు వెళ్ళాడు. 20,000 కంటే ఎక్కువ ఇవ్వమన్నారు వాళ్ళు. అంటే సరే ఇంకా నాకు ఫోన్ చేయలేదు, వాడు ఒప్పేసుకున్నాడు అనమాట. ఒప్పేసుకొని అంటే వాళ్ళు అంతకంటే ఇవ్వరని అర్థమైపోయింది. మనం తిరిగితే మనకి శ్రమ, వాళ్ళు నెక్స్ట్ మళ్ళీ రాకపోతే వాళ్ళు ఎన్నాళ్ళైనా సాగ తీసుకుంటారు, వాళ్ళకి ఇబ్బంది లేదు, వాళ్ళ పనే అది, వాళ్ళ తరపున ఎవరో ఉంటారు కదా కేసులు కదా అటెండ్ అవ్వడానికి, నష్టపోయేది మనమే అని చెప్పి 20,000కు ఒప్పేసుకున్నానమ్మా అని చెప్పాడు. సరే నాన్న మంచి పని చేసావు అని చెప్పాను. మొత్తానికి దీనికి ఎక్కడో ఒకటో కంక్లూజన్ ఉండాలి కదా, ఎన్నాళ్ళు అలా తిరుగుతాడు. అయితే ఏమైందంటే జడ్జి గారు లోపలికి పిలిచి టీ ఇచ్చి చాలా అప్రిషియేట్ చేశారట. చాలా మంచి పని చేశారు, ఎందుకంటే ఇవి తేలివేం కాదు ఈ కేసులు, చాలా కేసులు పెండింగ్లో ఉన్నాయి, దీనికి ఒక కంక్లూజన్ ఉండాలి కదా, చాలా మంచి పని చేశారు, నేను చాలా అభినందిస్తున్నాను అని చెప్పారట. మొత్తానికి అలాగా వాళ్ళ చేత చెక్కు రాయించుకొని ఆ చెక్కు తీసుకొని ఇంటికి వచ్చాడు.
అయితే ఇప్పుడు మీకు చిన్న ట్విస్ట్, ఆ బ్యాగ్లో ఏ చీరలు ఉన్నాయో నేను ఇప్పుడు చదువుతాను, మీరు వినాలి మరి. ముందుగా శుభంగా ఎరుపుతో మొదలు పెడతాను. ఎరుపు రంగు నెమళ్ల చీర. ఈ చీర మా అక్క నాకు రెడ్ అంటే ఇష్టమని 2016 సంక్రాంతికి కొంది. మంచి రెడ్ అండి, మొత్తం అంతా గోల్డ్ తోటి నెమళ్ళు హంసలు ఇవన్నీ అనమాట. అది దాచుకుని మా అక్క కొడుకు పెళ్లిలో ఒకసారి కట్టుకున్నాను, బ్లౌజ్ అది కుట్టించుకొని, ఇంకా తర్వాత కట్టుకోలేదు, పోయింది అది ఒకసారి. తర్వాత బ్లాక్ చీర, ఇది అంతేనండి, మా అక్క కొనుక్కుందని చెప్పి దాన్ని చూసి నేను సరదాపడి కొనుక్కున్నాను. జింకలు, హంసలు, ఏనుగులు ఇవన్నీ అనమాట. బ్లాక్ మీద మొత్తం గోల్డ్ తోటి సూపర్ చీర అనుకోండి. అది ఆ తర్వాత ఎన్నిసార్లు మా అక్కని ట్రై చేయమన్నా ఎక్కడా ఇంకా అలాంటివి రానే లేదని చెప్పింది. తర్వాత red and black semi pure silk చీర. సింహాచలంలో మాకు ఒక తమిళ ఆయన వచ్చి వాయిదాల్లో చీరలు ఇచ్చేవారనమాట. మంచి నేత చీరలు అవి తెచ్చేవారు. మా ఎదురింట్లో వాళ్ళు తీసుకుంటుంటే నేను ఎంత తీసుకున్నా 3 వాయిదాల్లో కట్టేయాలన్నమాట. ఈ red and black semi pure silk చీర 900, 3 300లో ఇచ్చాను. దాని బ్లౌజ్ కూడా కుట్టుకున్నాను. సూపర్ చీర అండి అది. అసలే నాకు రెడ్ పిచ్చి, ఆ రెడ్ అండ్ బ్లాక్ కాంబినేషన్ సూపర్గా ఉండేది. పింక్ ఉప్పాడ చీర మా అక్క కొడుకు ఉపనయనానికి పెట్టిందనమాట, నాకు కొందనమాట. పింక్ కలర్ ఉప్పాడ చీర, అది కూడా అలాగే అక్కడ వాయిదాల్లో తీసుకుంది. బాబు ఇచ్చిన చీర, బాబు అంటే నాకు అన్నదమ్ముడితో సమానం అనమాట, అంతకంటే ఎక్కువ. వాళ్ళ ఇంటికి వెళ్తే అతను ఒక మంచి డిజైనర్ శారీ అనమాట. వాళ్ళ అమ్మాయి కూడా ఇంకా ఖరీదైన తీసుకోండి, ఇంకా ఖరీదైన తీసుకోండి అని చెప్పి చాలా ఖరీదైన చీర డిజైనర్ శారీ కొన్నాడు. అదొకటి. రాధ ఇచ్చిన చీర, మా అన్నయ్య గారు అమ్మాయి అనుకోండి రాధ, ఆ అమ్మాయి ఒక మంచి చీర ఇచ్చింది తనకు జాబ్ వచ్చిందని. వైట్ కలర్ పింక్ కలిసిందనమాట, మిక్స్డ్ కాటన్, సిల్క్ మిక్స్డ్ అనమాట. రఘురామ్ ఇచ్చిన చీర అంటే మా మేనత్త గారు అబ్బాయి అనమాట. వాళ్ళ అమ్మాయి పెళ్ళికి బట్టలు పెట్టారు నాకు పిల్లలకి, అదొక చీర అనమాట. దానికి కూడా ఇలాగేనండి, పెట్టికోట్స్ లైనింగ్స్ అన్నిటికీ ఒకటే ఉంటాయి. మా అక్క కొన్న కాటన్ చీర, మా అక్క నేను కలిసి మా గోపాలపట్నంలో మంచి మీనా కాటన్ చీరలు కొనుక్కున్నాం, అదే కొంది నాకు కూడా, అది పోయింది. మహేష్ షాపులో కొన్న ఫ్యాన్సీ శారీస్, మా ఊర్లో మహేష్ షాప్ ఉంటుంది, అతను చాలా మంచి చీరలు తెస్తారనమాట. చాలా తక్కువలో మంచి చీరలు తెచ్చేవారు. అతని దగ్గర 2 ఫ్యాన్సీ చీరలు కొన్నాను, దానికి బ్లౌజులు కుట్టుకున్నాను సూపర్ మోడల్ తోటి, అవి పోయాయి. చిట్టిబాబు షాపులో కొన్న పింక్ అండ్ గ్రీన్ ఫ్యాన్సీ చీర, మా విజయనగరం ఇందాక రెడ్ బ్లాక్ చీరలు చెప్పాను కదా, ఈ షాప్లోనే అనమాట. సూపర్ శారీస్ ఉంటాయి. ఆ sari pink and green, pink white green కలిసిన ఫ్యాన్సీ చీర, అది పోయింది. భారత్ టుడే ఛానల్ చీర, అప్పట్లో భారత్ టుడే భారత్ టుడే ఛానల్ వాళ్ళు మధ్యాహ్నం ఒక ఫోన్ లైవ్ చేసేవారనమాట. ఇద్దరు సినిమా యాక్టర్స్ని కలిపేసి వాళ్ళు ఎవరో గుర్తుపట్టమని, అలా గుర్తుపట్టిన వాళ్ళకి ఒక చీర, వాళ్ళ ప్రొడక్ట్స్ ఏవో కూడా పంపిస్తామని. ఒకరోజు ఎందుకో అలా తీరిగ్గా, అప్పట్లో ఇంత స్మార్ట్ ఫోన్ లేదు కదా, మామూలు బేసిక్ ఫోన్ ఉండేది. మధ్యాహ్నం కూర్చుని అలా టీవీ చూస్తుంటే అది వెంటనే నేను ఫోన్ చేశాను, వెంటనే కాల్ కలిసింది. ఇద్దరనమాట. వాళ్ళు ఎవరంటే జెనీలియా, హెబా పటేల్. అబ్బా సూపర్ అండి, మీరు చాలా వెంటనే అసలు ఆలోచించకుండా చెప్పారండి ఆ అమ్మాయి యాంకర్, మీకు ఒక మంచి చీర వస్తుందని. ఆ చీర ఏంటంటే మా వారు పోయిన తర్వాత 10 రోజుల్లో వచ్చిందనమాట. మా అక్క తీసుకుంది ఆ ప్యాకెట్. అది మంచి అండి, అంటే ఫ్యాన్సీ చీరే, దాని మీద 1800 రేట్ అని ఉంది, కానీ ఒక 1000 11 1000 రూపాయలు ఉండొచ్చు. ఎల్లో కలర్ చీర చాలా బాగుంది, దానికి కూడా మోడలే కుట్టుకున్నాను. ప్లస్ దాంతోపాటు వాళ్ళు ఏంటంటే మంచి అగరబత్తులు కూడా పంపించారనమాట. అగరబత్తులు, ధూప్ స్టిక్స్ ఏవో పంపించారు. ఇది ఒక జ్ఞాపకం కదండి, ఎక్కడి నుంచైనా వస్తే. అది పోయింది, అది ఆ బ్యాగ్లోనే ఉందనుకోండి. పింకీ వాళ్ళు పెట్టిన చీర. ఆ పింకీ అంటే మా అక్క కోడలు అనమాట. అప్పుడు అక్క పెద్ద కోడలు, వాళ్ళ పుట్టింటి వాళ్ళు నాకు పెట్టారనమాట. మంచి పర్పుల్ కలర్ డిజైన్ ఫ్యాన్సీ చీర అనమాట. ఇవి 12 రాశానండి, కానీ ఇంకా ఉన్నాయి తెలుసా, నాకు గుర్తులేదు, వయసు అయిపోతుంది కదా, 6 ఏళ్ళు అయిపోయింది. ఇంకా కూడా ఒక 14-15 చీరలు ఈసారి గుర్తొస్తే మళ్ళీ చెప్తాను. అయితే ఇవన్నీ ఉన్నాయన్నమాట. అయితే ఇక్కడ కొసమెరుపు ఏంటంటే 20,000 వచ్చాయా, అవి ఇట్టే అయిపోయాయండి, ఒక ఊరు పేరు లేకుండా అయిపోయాయి. అంటే ఇక్కడే మనకు ప్రాప్తం అన్నమాట. నాకు చీరలు లేవని కాదు, ఆ తర్వాత కొనుక్కోలేదని కాదు, కొనుక్కోలేనని కాదు. 20,000 రూపాయలు వస్తే నేను బ్రహ్మాండమైన చీరలు కొనేసుకుంటాను కొనేసుకుంటాను అనేదాన్ని. నేను నా సంగతి తెలుసు పిల్లలకి, అందరికీ తెలుసు, అంత తొందరగా కొనుక్కోనని. అయితే ఏంటంటే ఒక ఊరు పేరు లేకుండా ఆ డబ్బులన్నీ అయిపోయి తెలుసా. దీన్నే యోగం అంటారు. నేను కొనుక్కున్నవి నాకు దక్కలేదు, మళ్ళీ న్యాయబద్ధమైంది కాబట్టి తిరిగి వచ్చింది, అనుభవించే యోగం లేదు కాబట్టి మళ్ళీ వెళ్ళిపోయాను అనమాట. దీన్నే యోగం అంటారు. నా విషయాల్లో ఇవి చాలా ప్రూవెన్ థింగ్స్ అండి, చాలా చాలా అన్నమాట. మనకి యోగం లేకపోతే ఏది మన దగ్గరికి రాదు, ఉన్నది కూడా పోతుంది. యోగం ఉంటే అన్నీ వస్తాయన్నమాట. ఏదైనా సరే యోగమే, అది భగవంతుడి కరుణ. మరి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేస్తారని ఆశిస్తున్నాను. మరో మంచి విషయంతో మిమ్మల్ని అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు అందరికీ నమస్కారం.